దేశంలో క్రీడలను ప్రోత్సహించాలనేది ప్రధానమంత్రి లక్ష్యమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ABV ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న P M Sansad Khel Mahotsav ప్రారంభోత్సవం ఎల్బీ స్టేడియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్, క్రీడాకారిణి సైనా నెహ్వాల్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో ఈ క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని గవర్నర్ పేర్కొన్నారు. P M Sansad Khel మహోత్సవ్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
Today we are seeing that Khel is becoming one of the, you know, one of the powerhouses of the nation. He has taken yoga to the international level. Yoga को एक इंटरनेशनल मूवमेंट में बनाया है. So that is his unique capability of a, as a leader to turn policies into public movements, nationally and internationally. In a country as large as our Bharat, today there is sports. I come from Northeast.
మీ మీ అస్- పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి విద్యార్థులను, మీ మీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి యువకులు, ఇతర క్రీడాకారులు, క్రీడాభిమానులందరూ కూడా ఏకం చేసి వాళ్ళను ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు. వారి ఆదేశం మేరకే ఈరోజు మనము ప్రధానమంత్రి సంసద్ ఖేల్ మహోత్సవ్ ఈరోజు నిర్వహించుకుంటున్నాం. మరి మీ టాలెంట్ను ప్రదర్శించి ఈ యొక్క క్రీడా ఉత్సవాలను జయప్రదం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.